Hello hi everyone, welcome back to simplevlogswithdurga. మేమైతే మా గణేష్ నిమజ్జనం రోజు నేనైతే రొటీన్గా పులిహార అవి ఇట్లాంటివి ఎందుకులేనని మోదకులు అయితే చేశానండి. ఇలా ప్రసాదంగా అయితే అందరికీ పంచాను. అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం ఎలా చేయాలో. ముందుగా గ్యాస్ ఆన్ చేసి ఒక మందపాటి కడాయి ఒకటి పెట్టేసేసుకోవాలి. దాంట్లో ఒక కప్పున్నర వాటర్ అయితే పోసేసుకొని ఒక ఘీ కొంచెము, ఉప్పు కొంచెం బెల్లం వేసేసి ఇలా ఉడకబెట్టేసుకోవాలి. తర్వాత కప్పున్నర వాటర్కి ఒక కప్పు బియ్య పిండి అయితే తీసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, ఇలా వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. మరో కడాయి పెట్టేసి కొంచెం నెయ్యి వేసేసేసుకొని ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము అయితే చేశాను. మిక్సీ పట్టేశాను పచ్చి కొబ్బరి ముక్కలను అయితే అదైతే దాంట్లో వేసేసుకొని ఆ నెయ్యిలో బాగా ఫ్రై చేసేసుకోవాలి, పచ్చివాసన కొంచెం లైట్గా పోయేదాకా. తర్వాత బెల్లము మనం సరి చూసుకుంటూ వేసేసుకోవాలి. కప్పు కొబ్బరికి కదా హాఫ్ అయితే వేసాను నేను. వేసిన తర్వాత అది బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ మనకి ఇష్టం ఉంటే డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే వేసాను ఇక్కడ. తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. పొడి పొడిగా వస్తుంది ఇలాగైతే. ఆ మోదకులలో స్టఫింగ్కి సూపర్గా ఉంటుంది అదైతే. తర్వాత మనం పక్కన పెట్టేసుకున్నాం కదా బియ్యపు పిండితో చేసేసుకున్న దాన్ని బాగా స్మాష్ చేసేసుకోవాలి. చేతులతో బాగా రబ్ చేసుకుంటూ మంచిగా మెత్తగా వచ్చేటట్టు ఒక డో అయితే తయారు చేసేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నా కదా వీడియోలో, ఆ విధంగా చిన్న రొట్టెలాగా చేసేసుకొని మధ్యలో మనం తయారు చేసుకున్న కొబ్బరిది స్టఫింగ్ ఉంది కదా స్వీట్ది, అది వేసేసేసుకొని ఇలా షేప్స్ వచ్చేటట్టు modak షేప్ వచ్చేటట్టు చేసేసుకోవాలి. చేతులకైతే కొంచెము గీ గ్రీజ్ చేసేసుకొని ఇలా చేసేసుకోవాలి. ఇంతనండి, చాలా ఈజీగా అయితే మోదకులు రెడీ అయిపోతాయి. గణేష్కి అయితే చాలా ఇష్టమైన ప్రసాదం అండి ఇదైతే. అయితే నేనైతే రొటీన్గా ఎందుకు లేనని ప్రసాదంగా ఇదైతే నేను అందరికీ పంచానండి. దేవుడికి కూడా పెట్టేసి అందరికీ ఇవి ఒక 3-3 వచ్చాయండి. ఇలా అయితే చేశాను. ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలి స్పూన్తో అయితే, వీడియోలో చూపిస్తున్నా కదా ఆ విధంగా అన్నీ ఇలా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూపిస్తున్నా కదా ఈ విధంగా చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఇది చాలా హెల్దీ కూడా, పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇలా చేసేసుకున్న తర్వాత ఒక కడాయి పెట్టేసి మనము ఇడ్లీకి ఎలా స్టీమ్ పెడతామో అలానండి వాటర్ వేసేసుకొని ఇలా స్టీమ్ పెట్టేసుకోవాలి. అంతేనండి. ఇలా ఒక కాసేపు తర్వాత ఇవి పక్కన తీసేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఇలా ఉడకబెట్టేసుకోవాలి. ఇదిగోనండి, చాలా ఈజీగా మోదకులు అయితే రెడీ అయిపోయాయి. దేవుడికైతే నైవేద్యంగా ఇలా పెట్టేసేసుకున్నాను. మీకు నచ్చిందా? నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ లాస్ట్ డే అయితే నేనైతే ఇవైతే ప్రసాదంగా పెట్టి అందరికీ ప్రసాదంగా పంచానండి. Thank you for watching.